Siddhu, can you tell me Manojavam?
మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూథముఖ్యం శరణం ప్రపద్యే.
శ్రీరామదూతం శరణం ప్రపద్యే. చూపించు. శరణం ప్రపద్యే. ఎలా పెడతాం మనం? హనుమ ఎలా ఉంటాడు రాముడి ముందు? హనుమ రాముడి ముందు ఎలా కూర్చుంటాడని చెప్పుకున్నాం మనం? శరణం ప్రపద్యే. Put, stand, stand your right.
Right?
Right one. Yeah, శరణం ప్రపద్యే. Cute. Put the leg ఇలా. నమస్తే. ఈ కుడి కాలు పెట్టు. అప్పుడు నీకు ఈ కుడి కాలు పెట్టు. Right leg, right.
Oh, yeah.
ఇలా పెట్టి ఇలా వంగుని ఇలా ఉంటాడు రాముడి దగ్గర. హనుమ ఎప్పుడు ఎలా ఉంటాడు చూడండి. ఈ బుజ్జి హనుమ, బుల్లి హనుమ చూడు. బుజ్జి హనుమ ఎంత బాగా కూర్చున్నాడు. రాముడి ముందు ఎప్పుడు హనుమ ఇలా ఉంటాడు. అది వీళ్ళకి ఎక్కువ ఇష్టం ఇదే. ఇలా ఆ పిల్లలు నవ్వే నవ్వుల ముందు, ఆ హృదయంలోంచి వస్తుంది కదా, దాని ముందు ఏమి ఇంకేది ఆనందాన్ని ఇవ్వదనిపిస్తుంది. ఇప్పుడు సిద్ధు కాకా గాగాలు మనకి చెప్తాడు. మనస్వికి ఇంకా కాకా గాగాలు రావట్లేదు. అమ్మ దాకా బాగా నేర్చుకుంది. మనస్వి, నువ్వు బాగా చూడాలి. సిద్ధు ఎలా చెప్తున్నాడు, కా వైపు చూడమని నిన్ను అడుగుతాడు మళ్ళీ. He will ask you, కా ఏది అని అడిగితే నువ్వు చెప్పాలి.
Okay.
నీకేమని చెప్పాను నేను? అలాగే అనాలని చెప్తున్నానా? నేర్చుకుంటూ ఉండాలి. Siddhu, can you please show me కాకా గాగా? నేను ఆ స్టిక్ తీసుకుని చూపించవా? మనస్వి, నువ్వు కూడా లుక్ ఎట్ అన్నా.
It's me. That's
Manasvi also, and she's also learning. తను కూడా నేర్చుకుంటుంది కదా.
క, ఖ, గ, ఘ, ఇ, ఞ, చ, ఛ, జ, ఝ, ఇ, ని, ఠ, థ, ద, ధ, న, థ, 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 ద, ధ, న, ప, ఫ, భ, భ, మ, య, ర, ళ, వ, శ, ష, స, హ, ళ, క్ష, బందీరా.
త, త. Very good Siddhu, very good. Manasvi, కాకా గాగా తెలుసా నీకు? నేనా నీకు వచ్చాయా? చూపిస్తావా? కా ఏది చూపించు. కా చూపించు. అక్కడ నిలబడి ఈ పక్కకి రా, చూపించు. కా ఏది? బాగా చూపించింది. గా చూపించు. మామూలుగా గా, గా. గుడ్. ఇ, ఇన్యా.
బాగానే గుర్తుంది. బాగా గుర్తుంచి పెట్టుకున్నావు మనస్వి. ఇప్పుడు చా చూపించు. చా చా మామూలుగా చా. పైది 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 చా. అది అది చా. ఛ ఒత్తు ఒత్తు చూపించు. అది కాదు, అది మనం ఇప్పుడు వాడుకలో లేదు. అది ఒత్తుది పక్కన పెట్టు. అది ఛ. జా ఇది. ఝ. ఇది కాదు, అది జా. మొదటిది జా. ఇది ఇప్పుడు ఇది వాడుకలో లేదు. ఈ పైన ఒత్తుంది కదా, అది వాడుకలో లేదు. ఇప్పుడు ఇది వాడుతున్నాం మనం. ఝ చూపించు. ఝ చూపించమ్మా. ఝ. ఇది జా అండి, ఇది వాడుకలో లేదు ఇప్పుడు. ఎందుకో ఇది అస్సలు చాలా పదాల్లో ఎవ్వరూ ఇలా వాడట్లేదు. అలాగే ఈ రెండో చా కూడా వాడుకలో లేదు. సో చ ఛ జ ఛ ఇని ట ట ఠ. బుర్ర ఇలా కిందకి పెడితే ఒత్తు బాగా గట్టిగా వస్తుందన్నమాట. ఠ చెప్పు. ద ఢ. తలంచు. చూడు. ట ఠ. మనస్వి ట ఠ. డ న త థ. ఒత్తు థ. నువ్వు చూడట్లేదు అసలు. ఇక్కడ చూడు. ద న ప ఫ బ మ య ల ల వ స ష స హ ల క్ష. గుడ్. నేర్చుకుంటుంది ఇంకా కాకాలు. ఒకసారి కాకాలు వచ్చేస్తే గుణింతాలు చాలా ఈజీ అయిపోతాయి. ఎప్పుడైతే గుణింతాలు సులభంగా ఒక అక్షరానికి గుణింతం వస్తే అన్ని గుణింతాలు వచ్చేసినట్టే. If you learn one గుణింత, కా కా కీ కి. సరిగ్గా కూర్చోమ్మా, మట్టం వేసుకుని కూర్చో. కా కా key key, automatically you will know the గా గా గీ గీ. చెప్పు. కా కా దీర్ఘం తీస్తూ కావాలి నాకు. దీర్ఘం means long sound. No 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 ఒత్తు. కా కా. No no no, the second letter కాదు, ఫస్ట్ వన్. ఆడకూడదు మనస్వి. మనస్వి చూడు ఇలాగా. సిద్ధు is
కా కా.
కి
కి కి. కు కు. క్రు
క్రూ.
క్రూ. కే కే. కై కో కో.
కై.
కౌ కం కహ.